గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి నేను త్రీ బ్లౌజెస్ అయితే ఒకేసారి కటింగ్ చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చి నార్మల్ హ్యాండ్స్ అండి, పైపింగ్ పెట్టమన్నారు. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్స్, అంటే బుగ్గ చేతులు అంటారు కదా అవి. ఈ దీనికి వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్కి కట్ వర్క్. ఈ త్రీ బ్లౌజెస్ ఒకేసారి కటింగ్ అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి కటింగ్ స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి మనము ఎల్ స్కేల్ తీసుకోవాలండి. ఇలా ఇక్కడ ప్లేస్ లేదు. ఇలా ఎల్ స్కేల్ తీసుకొని ఫస్ట్ అయితే ఇలా క్లాత్లో ఇలా చూసుకోవాలి. మనము క్లోజ్ చేసింది అయితే మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇలా తీసేసుకొని ఇలా క్లాత్ అయితే చెక్ చేసుకోవాలండి ఫస్ట్. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మనమైతే స్కేల్ పెట్టేసి ఇలా ఇక్కడ మాత్రం స్ట్రైట్ పెట్టాలి. ఇక్కడ ఎట్లున్నా సరే మనకు ఏం అవసరం లేదు. అక్కడ ఇలా పెట్టేసుకొని అయితే ఇలా సమానంగా చూసేసుకొని ఇలా లైన్ రైజ్ చేసేసుకోవాలి. మళ్ళీ మనం ఖర్చులకి పావించి తీసుకుంటాం కదా నడుం పట్టికి, నడుంది స్టిచ్ చేసేటప్పుడు, అందుకని ఖర్చులకి ఎక్కువ కాకుండా పావించి అయితే సరిపోతుందండి. అంతే తీసుకున్నాను. మార్క్ చేసిన తర్వాత ఇలా అయితే కట్ చేసేసేయండి. నేను డైరెక్ట్ అయితే చేస్తున్నాను, ఎడిటింగ్ ఏం చేయట్లేను, వీడియో డైరెక్ట్ చూపిద్దామని. ఇలా ఇలా తీసు ఇలా కట్ చేసుకొని ఇలా నీట్గా చేసుకున్న తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ అయితే తీసుకోవాలండి. బ్లౌజ్ తీసుకొని ఇలా బ్లౌజ్ని అయితే ఉల్టా తీసుకోవాలి. ఇలా తీసేసుకొని ఇలా బ్లౌజ్ అంతా ఉల్టా తీసుకున్న తర్వాత ఫస్ట్ నడుము లూజ్ తీసుకోవాలండి. ఇలా ఈ రెండు కుట్లు దగ్గర పెట్టేసి బ్యాక్ పార్ట్లో, ఫ్రంట్ అవసరం లేదు. ఇలా నడుము దగ్గర రెండు కుట్లు ఒకే దగ్గరకు పట్టేసుకొని ఇలా అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ వచ్చేస్తుంది వేస్ట్ లూజు, అంటే నడుము లూజు. ఇలా తీసుకున్న తర్వాత నెక్ ఇక్కడ ఇలానే పట్టేసుకోండి, బ్లౌజ్ అటు ఇటు ఏం చేయకుండా ఇలా పట్టేసుకుంటే మనకి నెక్ హైట్ వచ్చేస్తుంది. ఇలా ఇలా ఒక మార్క్ ఇక్కడ, ఇంకా ఖర్చులోకి ఒక మార్క్. ఇలా చేసిన తర్వాత బ్లౌజ్ హైట్ అండి. బ్లౌజ్ హైట్ ఎలా చూసుకోవాలంటే ఇలా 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 పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకొని ఈ కుట్టు దగ్గర ఒక్క మార్క్ పెట్టేసుకొని పైన ఒక మార్క్ అండి, ఖర్చులోకి ఇచ్చుకోవాలి కదా. కాస్త షోల్డర్ పైన ఎక్కువనే తీసుకోవాలి.
షోల్డర్ పైన కొంచెం కుట్లలోకి క్లాత్ ఎక్కువే ఉండాలండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది కరెక్ట్గా, చూడండి కనిపిస్తుందా, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ కూడా as it is four fourteen and half mark చేసుకోవాలండి. ఇలా ఇలా చేసిన తర్వాత ఇక్కడ నడుము లూజ్ వచ్చింది కదా, వన్ ఇంచు బ్యాక్ టక్స్కి నేనైతే ఖర్చులోకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటానండి. చూడండి, ఇది నడుము లూజ్ వచ్చేసి సిక్స్ పాయింట్ టూ, నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ పాయింట్ ఎయిట్ అండి. ఎవరికైనా యూజ్ అయితే చూడండి. ఇప్పుడు టోటల్ ఎంత వచ్చిందో చూసుకోవాలి మనం ఖర్చుతో సహా. టెన్ ఇంచెస్ వచ్చింది. ఈ టెన్ ఇక్కడ మార్క్ చేసేసేయాలి. ఇలా ఇలా మార్క్ చేసుకొని ఒక స్కేల్ తీసుకోవాలండి. ఒక స్కేల్ తీసుకొని ఇలా గీసేసుకోవాలి. ఇలా ఓకే వచ్చేసింది కదా. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనం ఖర్చులో తీసుకున్నాం కదా, అది ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్స్ని ఇలా స్కేల్తోని ఇలా ఇలా అటాచ్ చేసేసేయాలి. అంటే ఇట్లా మనం గీసుకున్నాం అనుకోండి, మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఇలా వచ్చేసింది. ఇప్పుడు నెక్ వచ్చేసి వీళ్ళకి రెండు మీద ఒక గీత అండి. మరీ డీప్ వేయరు వీళ్ళు, పావించు ఖర్చులోకి. ఏ సైజుకి ఎంత నెక్ ప్రతి సైజ్ అయితే నేను వీడియో కటింగ్ పెడతానండి, చూడండి. ఇలా ఇలా తీసుకొని ఇక్కడ కుట్టు దగ్గర ఒక మార్కు, ఖర్చులోకి ఒక మార్కు. ఈ మొత్తం టోటల్ ఎంత వచ్చిందో మనం చూసుకోవాలండి ఫస్ట్. ఇలా ఫైవ్ పాయింట్ త్రీ, ఇక్కడ కూడా అంతే. ఇలా ఇలా ఇచ్చేసుకొని వీటిని ఒక గీత ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, టూ పాయింట్ వన్, ఇక్కడ కాస్త ఎక్కువ ఒక టూ అండ్ హాఫ్ తీసుకుందాం. ఇలా ఇలా తీసుకున్నాం కదా, ఇది ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలండి. ఇలా ఇందులోనే మనం నెక్ అనేది ఇలా తీసేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తుందండి నీట్గా, చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి చంక తీర తెలవాలి కదా, అందుకని చంక కింద కుట్టు దగ్గర ఇలా పట్టేసుకొని ఇలా ఇలా పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకోవాలి. ఇలా ఇది ఎంత వచ్చిందో కొలుచుకోవాలండి. పైది five five and half five point six వచ్చిందండి.
ఫైవ్ అండ్ హాఫ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ పాయింట్ సిక్స్ పెట్టేసుకున్నాం కదా. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ త్రీ ఇంచెస్ ఇలా పెట్టిన తర్వాత స్కేల్ తీసుకోండి. ఇలా ఒక స్కేల్ తీసేసుకోండి. ఇలా ఇలా చూసుకొని మనం ఇలా డ్రా చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఆర్మ్ లూజ్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ అండి, చెస్ట్ లూజ్ ఇలా ఈ హుక్ దగ్గర నుండి ఇలా చంక కింద కుట్టు వరకు ఇలా అయితే పట్టేసుకొని ఇలా పెట్టేసుకోండి. నడుం లూజ్ కన్నా ఎక్కువ ఉంది వీళ్ళకి. ఒకసారి అయితే చూసుకుందాము. సెవెన్ పాయింట్ టూ కాస్త కొంచెం అయితే కిందకి పెట్టేద్దామండి. ఫైవ్ అండ్ హాఫ్ కాబట్టి పావుదొక్క ఆరు అంటే ఐదు మీద ఐదు మీద ఏడు గీతలు, సారీ అండి. ఇలా ఇలా పెట్టి మళ్ళీ ఒకసారి ఇలా ఇలా ఇచ్చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, కాస్త అటు వచ్చింది, పర్లేదు. కొంచెం ఎక్స్ట్రా తీసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకుందామండి పార్ట్. వాళ్ళు బ్యాక్ నెక్స్ట్ ఏం చెప్పలేదు. ఇలా అయితే నీట్గా కట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకోవాలండి, ఎక్కువ కట్ చేయొద్దు. ఎందుకంటే వీళ్ళు కాస్త బక్కగా ఉంటారు కాబట్టి షోల్డర్స్ జారే అవకాశం ఉంటుంది. కొంచెం పర్సనాలిటీగా పర్సనాలిటీగా ఉన్న వాళ్ళు ఏం పర్లేదండి, వాళ్ళకి ఏం జారవు. మన కటింగ్లోనే ఉంటాయండి జారేది జారంది అని. ఎలాంటి వాళ్ళకైనా జారకుండా కుట్టడమే కదా పర్ఫెక్ట్ టైలర్. ఇలా ఇలా ఇచ్చేసుకొని ఇక్కడ చెస్ట్ పాయింట్ మనం మార్క్ చేసినాం కదా, అక్కడైతే ఒక టక్ ఇచ్చేసుకోవాలండి. కాస్త కదిలింది. ఇక్కడైతే ఒక టక్ ఇచ్చేసుకోవాలండి. ఇలా ఇలా ఇచ్చిన తర్వాత front part front part front part cut చేయడానికి ఓపెన్స్ అయితే మన సైడ్ ఉండాలి. ఇలా ఇలా ఉండి బ్యాక్ పార్ట్ మనం ఇప్పుడు కట్ చేసాం కదా, అది తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. క్రాస్ క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్లో పెట్టేసేయాలండి. అంతే, ఫుల్ క్రాస్ వచ్చేస్తుందండి. చూడండి, ఇలా చూసుకుంటే మనకి ఫుల్ క్రాస్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఎలా ఉందో యాస్టీస్ అలానే అయితే స్కేల్తో గీసేసుకోవాలండి. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే ఇలా డ్రా చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ డ్రా చేయడానికి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి వీటిని ఇలా కలిపేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చంక దగ్గరకు హాఫ్ ఇంచు ఇలా తీసుకొని ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇలా వచ్చేసి ఇలా కలిపేసేయాలండి. ఇలా కలుపుకోవాలి. ఇది దాటి ఇంకా వెళ్ళొద్దు, షోల్డర్స్ జారే జారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక త్రీ అండ్ హాఫ్, మళ్ళీ వన్ అండ్ హాఫ్కి మార్క్ చేయాలి పైనుండి. ఇక్కడ వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ తీసుకొని టూ ఇంచెస్కి ఒక మార్కు, హాఫ్ ఇంచ్కి ఒక మార్కు, ఇవి రెండు ఇలా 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 చేసేసుకున్న తర్వాత చెస్ట్ చూసుకుందామండి. చెస్ట్ అయితే ఇలా షోల్డర్ పైన కుట్టు దగ్గర నుండి ఫ్రంట్లో టక్ ఉంటుంది కదా, టక్ వరకు ఇలా పట్టేసుకొని ఇలా అయితే చూసేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసింది. నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను అండి. ఇలా ఇక్కడ నుండి అయితే ఇలా ఇలా అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇలా ఈ గీత వరకు గీసేసి ఇలా ఇలా పెట్టేసి ఇలా అయితే డ్రా చేసేసేయాలండి. ఇలా చేసేస్తే మనకి ఫ్రంట్ అనేది షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. నెక్ అయితే ఇలా తీసుకుంటున్నానండి. బ్లౌజ్ మళ్ళీ సీదా చేసేసిన తర్వాత ఇలా చూసుకుంటే మనకి సిక్స్ అండ్ హాఫ్ ఉంది. చూడండి, సిక్స్ అండ్ హాఫ్ ఉంది కరెక్ట్గా. సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడైతే మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇందులోనే ఇంకా ఇలా కొంచెం బయటకు రావాలి. ఒకవేళ వాళ్ళకి ఫ్రంట్లో మంచి షేప్ కావాలనుకుంటే బయటకు ఇవ్వండి, లేదంటే జస్ట్ ఈ బాక్స్లోనే మార్క్ చేసేస్తే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి కటింగ్ చేసేద్దాము. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా నీట్గా కట్ చేసేసేయండి.
ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే కట్. చూడండి, నేనైతే ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసానండి. ఇలా వచ్చింది చూడండి, షేప్ అయితే బాగా వస్తుందండి. ఫిట్టింగ్ మనం కుట్టేసరికి కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చూద్దామండి. ఇలా అయితే టూ బ్లౌజెస్వి నేను ఇలా పెట్టేసాను. ఇలా క్లాత్ అయితే ఇలా ఈక్వల్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి ఖచ్చితంగా అయితే. చూడండి, ఈ క్లాత్ నాకు ఇంత లోపలికి వచ్చింది కాబట్టి ఇలా చేసేసిన తర్వాత ఇంకొక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ ఇచ్చేస్తే మనకి కరెక్ట్గా తెలుస్తాయి కొలతలు కదా. ఇలా చేసిన తర్వాత మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్స్ హుక్స్ పట్టి సైడ్ కొలుచుకోవాలండి. ఎప్పుడైనా కానీ ఏ మెజర్మెంట్ తీసుకున్నా కానీ హుక్స్ పట్టి సైడ్ అంటే మన రైట్ హ్యాండ్ సైడ్, తెలంగాణలో అయితే రైట్ హ్యాండ్ సైడే ఉంటాయండి హుక్స్ పట్టి. మీకు ఎక్కడ సైడ్ ఉంటే అక్కడ సైడ్ అయితే తీసేసుకోండి. ఇలా వీళ్ళకి చంక డౌన్ ఎంత ఉంది ఇలా మార్క్ చేసిన ఇలా ఇలా పట్టేసుకొని హ్యాండ్ హైట్ అయితే తీసేసుకోవాలి. ఇలా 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 తీసుకున్న తర్వాత ఈ హైట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి ఫస్ట్. ఒక గీత తక్కువ ఆరు, ఇక్కడ కూడా అంతే మార్క్ చేయాలి. చేసిన తర్వాత ఒక గీత తక్కువ ఆరు అంటే పాదొక్క మూడు పెట్టాలండి. పాదొక్క మూడు పెడితే సరిపోతుంది. ఈ లైన్స్ని ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత చంక రౌండ్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ కదా, ఈ సెవెన్ పాయింట్ వన్ అయితే ఇక్కడ మార్క్ చేసేస్తున్నా. ఇలా ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇలా తీసుకుంటే మనకి షేప్ చేయడానికి ఈజీగా అవుతుంది. కొత్త నేర్చుకున్న వాళ్ళకి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా. ఇప్పుడు వచ్చేసి స్కేల్ ఇలా తీసుకోండి, ఆర్మ్ స్కేల్ ఇలా ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా. ఇది చాలా రోజులు అవుతుందండి, నేను ఒక టూ ఇయర్స్ అయిపోయింది తీసుకొని. పాడవు, జాగ్రత్త వాడుకుంటాం కదా మనం, పిల్లలకు అందకుండా పెట్టేసుకుంటే చాలా రోజులు అయితే మనకి వస్తాయండి. అంటే మనకి ఈజీగా కటింగ్ కటింగ్ అయిపోవాలంటే ఇలా ఇలాంటివి తీసుకుంటే మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మనకు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా ఒక టక్ ఇచ్చేస్తే మనకి షోల్డర్ పైన ఇలా ఇక్కడ చంక దగ్గర ఒక టక్ ఇచ్చేసి ఇచ్చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది కదా, అందుకని ఇలా కంప్లీట్ అయిందండి. ఇప్పుడైతే క్రాస్ పట్టి తీసుకుందాము.
క్రాస్ పట్టి మార్క్ చేసుకునే ముందు ఈక్వల్గా చూసుకోవాలండి, ఈక్వల్గా ఉన్నాయా లేవా ఈ క్లాత్లో. ఇలా క్రాస్ పట్టి కట్ చేసే ముందు మనం ఇలా అయితే ఈక్వల్గా చేసుకోవాలండి ఫస్ట్ చుట్టూ ఉన్న క్లాత్ కూడా, ఎందుకంటే మనకి మళ్ళీ అతుకులు పడితే మిషన్ పైన ఎక్కువ టైం పడుతుంది కదా కుట్టడానికి. అందుకని ఇలా మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకున్నాం అనుకోండి, స్ట్రైట్గా ఉండాలండి క్రాస్ పట్టి ఎప్పుడైనా. ఇలా తీసుకున్న తర్వాత మెజర్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా పెట్టేసి ఇలా వన్ ఇంచ్ అయితే తక్కువ పెట్టేసుకోవాలి బ్యాక్ పార్ట్ కన్నా. క్రాస్ పట్టి వన్ ఇంచ్ తక్కువ ఉంటే మనకు సరిపోతుంది. ఒక త్రీ ఇంచెస్, ఇక్కడ ఒక పావుదొక నాలుగు అంటే మూడు మీద ఏడు గింజలు. ఇక్కడ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది, కరెక్ట్గా వస్తుందండి. చెస్ట్ ఫిట్టింగ్ మాత్రం బాగుంటుంది. ఇలా ఇలా ఇచ్చేసిన తర్వాత అయితే ఇలా చేయి పెట్టేసుకొని నీట్గా ఇలా చూడండి. ఇలా ఇక్కడ మనం ఇలా చేసుకున్నాం కదా, ఇది కూడా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకి ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇంకా ఇది అవసరం లేదండి. ఒకవేళ వాళ్ళు హెమ్మింగ్ పెట్టమంటే ఆ క్లాత్ అయితే మనం ఉంచేసుకోవాలి. వీళ్ళు హెమ్మింగ్ వద్ద పైపింగ్ పెట్టమన్నారు. ఇక్కడ మనకి ఎక్కడ ప్లేస్ సరిపోతుందో చూసుకొని పెట్టేసుకోవాలి. నేను డబల్ వేస్తానండి లైనింగ్ వచ్చేసి. ఇక్కడ వచ్చేస్తుంది కాకపోతే ఇక్కడ తీసేసుకుందాం. ఇక్కడ షేప్ ఉంది కదా ఆల్రెడీ, మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా క్లాత్ మిగిలితే అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. కొంచెం పెద్ద సైజులో వచ్చినప్పుడే కాస్త ఆలోచించుకొని మరి జాగ్రత్తగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చిన్న బ్లౌ చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితే మనకి క్లాత్ అయితే మిగులుతుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. అయిపోయిందండి. ఇంకా ఈ ఈ హ్యాండ్ వచ్చేసి బుగ్గ పెట్టమన్నారండి, అందుకే ఇలా ఇలా కట్ చేసేసుకొని హ్యాండ్ ఎలా ఉందో అలా అయితే కట్ చేసేస్తున్నాను. చూపిస్తానండి స్టిచ్చింగ్ వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇలా నీట్గా రాలేదు ఇక్కడ.
నీట్గా కట్ చేసేసుకోవాలండి, సరిపోతుంది. అంతేనండి. ఇంకా ఇది క్రాస్ పట్టిలా తీసేసుకుంటే మనకి కంప్లీట్ అవుతుందండి. Thank you for watching అండి.